విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు ఎమ్మెల్యే అన్నారెడ్డి అదీప్ రాజ్ చేతుల మీదుగా 97వ వార్డు పరిధిలో సుమారు 2 కోట్ల 30 లక్షలకు 59 వేల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు 97వ వార్డుకి సంబంధించి సుమారుగా 2,30,59,000కు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. జీవీఎంసీ మరియు గడప గడపకి మన ప్రభుత్వం నిధులు రెండు కలుపుకొని సుమారుగా 2,30,00,000 రూపాయలు విలువ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశాం. మరి ముఖ్యంగా ఈ ప్రాంతానికి వచ్చేసరికి ఏదైతే సప్తగిరి నగర్లో మొదటి నుంచి కూడా ఇక్కడ బీటీ రోడ్స్ అనేటువంటి లేక అనేకమైన ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కాలనీ పెద్దలు కూడా చాలా సందర్భాల్లో నా దృష్టికి తీసుకురావడం, మరి వెంటనే గౌరవ కమిషనర్ గారితో కూడా మాట్లాడి మరి కేవలం సప్తగిరి నగర్ వరకే 49,80,000 రూపాయలతో సుమారుగా 50 లక్షల రూపాయలతో ఇంటర్నల్ బీటీ రోడ్స్ అన్నీ కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కూడా ఇప్పుడు శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాం. ఇలా అన్ని ప్రాంతాలని కూడా ఒక పక్క గోపాలకృష్ణ నగర్ కానివ్వండి, కార్మిక్ నగర్ కానివ్వండి, సప్తగిరి నగర్ కానివ్వండి, ఇలా చిన్నముసలివాడ అన్ని ప్రాంతాలు 97వ వార్డులో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లోని కూడా సమానంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ ఒకటి మనం ఆలోచన చేయాలి. మనం రూరల్ ప్రాంతానికి వచ్చేసరికి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి, మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అయితే అర్బన్కి వచ్చేసరికి ఇక్కడ లబ్ధిదారులు అనేటువంటి సంక్షేమ కార్యక్రమాల తాలూకా లబ్ధిదారులు తక్కువ మంది ఉంటారు. అందరికీ కూడా ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది డెవలప్మెంట్ కాబట్టి ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. అంతేకాకుండా 97వ వార్డు బాగా విస్తరింపబడుతుంది కాబట్టి 97వ వార్డుకి సంబంధించే అత్యధిక నిధులు ఇవాళ మనం ఏదైతే మనం 15th finance నుంచి పెట్టినటువంటి అప్రోచ్ రోడ్ కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, కార్మిక్ నగర్, సుజాత నగర్ అన్ని ప్రాంతాలు కలిపి చిన్నముసలివాడ అప్రోచ్ రోడ్ కానివ్వండి, పులగానపాలెం రోడ్ అన్నీ కూడా సుమారుగా 97వ వార్డుకే అత్యధిక నిధులు ఇవాళ కేటాయించడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇవాళ చాలా పార్టీలు చాలా రకంగా కలిసి అనేకమైనటువంటి పొత్తుల ద్వారా వచ్చి మాట్లాడుతున్నాయి తప్ప ఎవరు ఎన్ని చేసినప్పటికీ కూడా ఇవాళ మేము ప్రజల్లో ఉన్నాం, ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం, అభివృద్ధి కూడా చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.